లేదా?
ప్రియా, నాకు నీ మీద అలాంటి ఫీలింగ్స్ ఏం లేవు. ఇప్పుడే కాదు, ఎప్పటికీ ఉండవు. కన్నన్, తలుపు తెరవండి.
నా మీద ఫీలింగ్స్ లేవా? రెండేళ్ల నుంచి మీ వెంట పడుతున్నానని మీకు తెలుసు కదా. మీకు ఫీలింగ్స్ లేవంటే ఎలా నమ్మాలి?
ఎందుకంటే నువ్వు నా స్టూడెంట్వి, నేను నీ ప్రొఫెసర్ని. నువ్వు నీ స్టడీస్ మీద ఫోకస్ చేయి ప్రియా.
ఇదేనా మీ సమస్య? ఇంకో నాలుగు రోజుల్లో నా ఎగ్జామ్స్ ఫినిష్ అయిపోతాయి. సో ఆ తర్వాత మీకు ఓకేనా?
ప్రియా, నాకంటూ ఈ కాలేజీ ఒక పేరుంది, మర్యాద ఉంది. నీ సిల్లి లవ్ కోసం నా పరువు పోగొట్టుకోలేను. Idiot. Kannan, Kannan, somebody open the door.
అంటే నాకంటే, నా లవ్ కంటే మీకు మీ పేరు మర్యాద ముఖ్యమైపోయాయా మాయా? తప్పు చేశారు మాయా, మీరు పెద్ద తప్పు చేశారు మాయా.
Kannan,
ఎందుకు పెళ్లి చేస్తున్నాడో తెలియట్లేదు.
ఎవరైనా ఉన్నారా?
ఏవో అరుపులు వినిపిస్తున్నాయి.
ఆ క్వశ్చన్ ఎక్స్పెక్ట్ చేశాను. ఏ క్వశ్చనే? కానీ రాలేదు.
మిస్టర్ మాయా.
మాయా సార్ ఇక్కడేం చేస్తున్నారే? ఏమో తెలియట్లేదే.
ఏ ప్రియాని లైబ్రరీలో చేస్తుంది.
ప్రియా, నువ్వు ఈ కంప్లైంట్లో రాసినవన్నీ నిజాలేనా? ప్రొఫెసర్ మాయా నీతో తప్పుగా ప్రవర్తించారా? చూడమ్మా, టైం తీసుకుని బాగా ఆలోచించు, కానీ నిజం చెప్పు. నిర్దోషికి శిక్ష పడకూడదు.
అవును, తప్పుగా ప్రవర్తించారు.
జరిగినా యాక్సెప్ట్ చేసుకుని ముందుకెళ్ళాలి. మనం ప్రాణానికి ప్రాణంగా ప్రేమించిన వాళ్లతో పాటే చనిపోవడమే పరిష్కారం అనుకుంటే ఇక ఈ ప్రపంచంలో ఎవ్వరూ బతుకుండరు మీరా. This is life.
నాకు అర్థమవుతోందమ్మా. I will come out of this. నాకు ఇంకొక చిన్న హెల్ప్ చేస్తావా?
ఏమిటి అలా అడుగుతున్నావు? ఏమిటో చెప్పు. మీరా, రా వెళదాం. లాస్ట్ వీకే సర్వీస్ చేయించాను. అయ్యో, ఏమిటి ఇలా ట్రబుల్ ఇస్తోంది? ఛే! అసలే వర్షం ఎక్కువ అవుతోంది. స్టార్ట్ చావట్లేదే. ఛే! అయ్యో దేవుడా, ఏం చేయాలో తెలియడం లేదే. అబ్బా!
అక్కా, కాఫీలో తాటి బెల్లం వేశాను.
ఆ!
మీకు నచ్చుతుందో లేదో తాగి చూడండి.
హ్మ్.
తాగండమ్మా.
నచ్చకపోతే మళ్ళీ చేసిస్తాను.
వర్షంలో తడిసినారు కదా, ఏడిగా తాగండి. మావా, ఆ కార్ మెకానిక్ మురుగేష్కి ఫోన్ చేసినావా లేదా?
ఫోన్ చేస్తూనే ఉన్నానే, వాడు తీయట్లేదు. తాగి ఏడ పడున్నాడో ఏందో.
పర్వాలేదండి. మేము వేరే కార్ బుక్ చేసుకుని వెళతాం.
ఇయాల రాత్రికి ఈడ్నే ఉండి రేపు తెల్లారితో పోవచ్చు కదక్కా. మీరు మా ఇంటికొచ్చినందుకు మాకు సానా సంతోషంగా ఉంది.
బిడ్డ, వాళ్ళు ఈడెలా పడుకుంటారు? ఇక్కడ ఏ వసతి లేదు కదా, అందుకే ఆలోచిస్తున్నట్టున్నారు.
అలాంటిదేమీ లేదండి. ఆహ్, మీరా రేపు పెందలాడే చెన్నైకి బయలుదేరుతోంది. ఆహ్, లేకపోతే ఉండేవాళ్ళం.
రాక రాక వచ్చినారు. ఈ రాత్రికి మా ఇంట్లో ఉండండి అమ్మా, మళ్ళీ మనం కలుస్తామో లేదో.
సరేని చెప్పండక్కా.
అలాగే సార్. మేము నైట్ ఇక్కడుండి రేపు ఉదయాన్నే బయలుదేరతాం.
ఆ, ఆ. చాలా సంతోషం అమ్మా. మిమ్మల్ని చూస్తుంటే మనసుకి ఎంత ఊరటగా ఉందో తెలుసా అమ్మా. మిమ్మల్ని కలుసుకుంటే బాగుంటుందని శానా దినాలుగా అనుకుంటున్నాను. ఆ రోజు జరిగిన యాక్సిడెంట్ని తలుచుకుంటుంటే ఇప్పుడు కూడా నా ఒళ్ళంతా వణికిపోతుంది. హ, విషయం తెలిసి పరిగెత్తుకుని వెళ్ళి చూస్తే అప్పటికే వాళ్ళని ఆసుపత్రికి తీసుకుపోయారు. ఆ పసిబిడ్డైనా బతుకుతాడని ఆశపడ్డాను. ఆ పసి ప్రాణం కూడా పోయిందని తెలిసింది. ఎక్కడో పుట్టి ఎక్కడో పెరిగి ఈడకొచ్చి ప్రాణాలు వదులుతున్నారు. మీ కుటుంబమే కాదమ్మా, ఎన్నో కుటుంబాలు ఈ రోడ్డు మీద అనాథ శవాలుగా పడుండడం చూశాను. ఇదంతా చూస్తా ఉంటే నాకు ఆ దేవుడి మీదే నమ్మకం పోతుందమ్మా.
మీరా, మీరా, మీరా.
మమ్మీ, మమ్మల్ని వదిలి వెళ్ళకు మమ్మీ. ఇక్కడ నీకు చాలా పనులున్నాయి.
ఎంతకు పోయమంటారు సార్?
ట్యాంక్ ఫిల్ చేయి.
Okay sir.
అన్నా, పోయినసారిలాగా కాదు, పోలీస్ చెక్కింగ్ ఎక్కువగా ఉంది. డబ్బు రెండు కార్లలో మార్చి మార్చి తీసుకొచ్చేసరికి ప్రాణం పోయినంత పని అయింది. పెద్ద అమౌంట్ అన్నా, కేర్ఫుల్గా తీసుకురావాలా.
సరే, త్వరగా రా.
ఓకే అన్నా.
Sir, sir, sir.